వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణ పరమాత్మ జన్మస్థలం మథుర, ఉత్తరప్రదేశ్లో ఢిల్లీ నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరం, ఆగ్రా నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మథుర. మథుర శ్రీకృష్ణుల వారు జన్మించినటువంటి స్థలం. ఆయన మేనమామ అయినటువంటి కంసుని యొక్క జైల్లో జన్మించారు దేవకి వసుదేవులకి. యుగ యుగాలుగా భగవంతుడు దుష్ట శిక్షణ, శిష్ట సంరక్షణ కొరకు అనేక అవతారాలు దాల్చి ఉన్నారు. దాంట్లో విష్ణుమూర్తి తొమ్మిది అవతారాల్లో చాలా విశేషమైనది, చాలా అద్భుతమైనటువంటి అవతారం శ్రీకృష్ణ పరమాత్మగా చెప్పవచ్చు. ఆయన పదహారు కళలతో, చంద్రుడికి ఉన్నటువంటి పదహారు కళలు, అలాగే అరవై నాలుగు విద్యలతో పాటు అనేక రకమైనటువంటి సిద్ధులు పొందినటువంటి సిద్ధపురుషుడు ఆయన. ఆయన్ని కృష్ణుడు అనంకాలనే బృందావనంలో చేసేటువంటి అల్లరి, రాసలీలలు, గోపికలతో తిరిగినటువంటి కృష్ణుడు ఒక రకంగా కనిపిస్తాడు. రాజ్య పరిపాలన, యుద్ధనీతి, ధర్మగుణం, స్నేహ సౌశీల్యం, ధైర్యం, శౌర్యం, ఇటువంటి గుణాలన్నీ ఆయన్ని చూసే ఉన్నాయా అని మనకు అనిపిస్తుంటుంది. అవన్నీ కూడా మహాభారతంలో శ్రీకృష్ణుడు డిస్క్రైబ్ చేస్తే, మథుర బృందావనం మాత్రం కొంచెం భిన్నంగా శ్రీకృష్ణులు వారి అద్భుతమైనటువంటి వినోదమైనటువంటి మరి విశ్లేషాలకి చాలా ప్రత్యేకమైనది. బృందావనంలో చేసిన లీలలు, చూపిన మహత్యాలకి అంతులేదు. ఒకసారి యశోద ఏనైనా మన్ను తిన్నావా, నోరు తెరువు అని అనగానే కృష్ణ పరమాత్మ నోరు తెరిచినప్పుడు మొత్తం పద్నాలుగు లోకాలు కనిపించినాయి అంట. అదే రకంగా ఆయన గోవర్ధన పర్వతాన్ని తన చిటుకును వేలుపైన మరి ఏడు పగళ్ళు ఏడు రాత్రులు నిలబెట్టారంట. మరి రాక్షసులు ఎంతమంది వచ్చినప్పటికీ కూడా వాళ్ళందరినీ మరి చేతికి మట్టి అదలకుండా మరి వాళ్ళని మట్టి కరిపించారంట. వేణుగానంతో మనుషులతో పాటు జంతువుల్ని, పక్షుల్ని, ప్రకృతిని సైతం పులకరించేటట్లు చేసేవాళ్ళంట. రాధని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన పరమాత్మ బృందావనాన్ని వదిలి ద్వారకకు వెళ్ళినప్పుడు రాధాదేవితో ఇలా చెప్తారంట, రాధా కృష్ణులు ఇద్దరూ వేరు కాదు, ఆత్మ ఆత్మతత్వం ఏ రకంగా అభిన్నమో అదే రకంగా రాధాకృష్ణులు ఒకరే అని. ఒక్కరు లేదా ఇద్దరు భార్యలు ఉన్నటువంటి వాళ్లే నానా చిక్కులు తంటాలు పడుతూ ఉంటారు. కృష్ణ పరమాత్మకే అష్టభార్యలు, పదహారు వేల మంది గోపికలు, భక్తులు, ఋషులు, మునులు, ఎన్నో రాజ్యాలు ఆయన దగ్గర ఉన్నప్పటికీ ఆయన ఎప్పుడూ వాటిని అంటిపెట్టుకోలేదంట. అందుకనేమో ఆయన్ని అస్ఖలిత బ్రహ్మచారి, అద్వైత స్థితికి పరాకాష్ఠగా చెప్తారు. భీష్మ పితామహులు అంపశయ్య మీద ఉన్నప్పుడు, నాయనా కృష్ణులంటే ఎవరనుకున్నారు, సాక్షాత్తు జగత్తుకి మూలం ఆయన, మరి పరమాత్మ స్వరూపమైనటువంటి రాజయోగి, మానవ జాతిని యావత్ సృష్టిని ఉద్ధరించడానికి వచ్చినటువంటి పరబ్రహ్మ అన్నారంట. ఎప్పుడైతే అర్జునుడు ఉభయ సేనల్లో ఉన్నటువంటి మిత్రుల్ని బంధువుల్ని చూసి నా వల్ల కాదు, నేను యుద్ధం చేయలేనని కృంగిపోయిన పరిస్థితుల్లో కృష్ణ పరమాత్మ చేసినటువంటి బోధ ఒక అర్జునుడికే కాదు, అరిషట్ వర్గాలు ఉన్న ప్రతి ఒక్కరికి మరి అన్వయించబడతాయి. యావత్ విశ్వానికి సృష్టి స్థితి లయకర్తను నేనే, ఆనందానికి అద్వైత అనుభూతికి మార్గము నేనే, నన్ను చేరుకున్నటువంటి వాడు అద్వితీయ ఆనంద స్వరూపమైనటువంటి పరబ్రహ్మ ఆనందాన్ని పొందగలుగుతాడు అని గీతలో ఆయన ఉచ్చరించిన మాటలు సంసార సాగరాన్ని భవబంధాల నుంచి తప్పించి మరి ఆ చైతన్యతత్వం వైపు నడిపిస్తుంది. ఇవన్నీ కృష్ణుల వారి గురించి మనం మాట్లాడుకుంటూ పోతే ఎన్ని రోజులైనా తరగనటువంటి విషయాలే. మనసు నిండా కృష్ణుని తలుచుకుంటూ ఈరోజు మథుర బృందావనానికి వచ్చేసాం. మథురలో ప్రధానంగా చూడవలసింది కృష్ణుల వారి జన్మస్థలం. బృందావనంలో ప్రేమ మందిర్, ఇస్కాన్ టెంపుల్, అదేవిధంగా బృందావనం నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బరసానా, ఎక్కడైతే రాధాదేవి పుట్టి పెరిగినటువంటి ప్రదేశం. అక్కడి నుంచి సమీపంలోనే మనకి దేవగావ్ కృష్ణుల వారి ఇల్లు మనకు కనిపిస్తుంది. వీటితో పాటు రాధాకుండ్, ప్రేమకుండ్, పార్క్, మ్యూజియం, బిర్లా టెంపుల్ ఇవన్నీ ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవాలు.
ఎవరైతే బృందావనాన్ని వీక్షించాలి అనుకుంటున్నారో వాళ్ళు ముందర మథుర ట్రైన్ మార్గం ద్వారా చేరుకోవచ్చు. మథురలో శ్రీకృష్ణుడి జన్మభూమి చూసుకొని ఆ తర్వాత బృందావనంలో స్టే చేయొచ్చు. బృందావనంలో ప్రేమానంద మహారాజ్జీ ఆశ్రమం, ఇట్లా అనేక రకమైన ఆశ్రమాలు ఉన్నాయి. కానీ మీరు ప్రత్యేకంగా వసతి తీసుకుంటే మీకు బాగుంటుంది. బృందావనంలో మనకు తినడానికి భోజన వసతులు సౌకర్యాలన్నీ కూడా ఇస్కాన్లో దొరుకుతాయి. ఇస్కాను చాలా ప్రత్యేకమైనది కనుక ఇస్కాన్లో మీరు ఎంచక్క భోజనం చేయొచ్చు. బృందావనంలో మనకి ప్రత్యేకంగా ప్రేమ మందిర్ అని కనిపిస్తుంది. ప్రేమ మందిరు చాలా అద్భుతంగా తెల్లటి సౌదాయంగా మనకు కనిపిస్తుంది. ప్రపంచ ఏడు వింతల్లో మరి తాజ్మహల్ ఒక తెల్లని సౌదాయం అయితే, ఇది ఎవరికి తెలియనటువంటి ఎనిమిదో వింతగా మనకి అంత దేదీప్యమానంగా మరి దీప ప్రజ్వలనతో ఉంటుంది. ఇక్కడ ఉండేటువంటి ప్రజలు వాళ్ళ యొక్క భక్తి పారవస్యంతో మన మనసుని ఎంతో మనోరంజకం చేసేస్తారు. దేశ విదేశాల నుంచి వస్తున్నటువంటి భక్తులు ఇక్కడ కృష్ణుడే తమ పతిగా, కృష్ణుడే తమ సర్వస్వంగా భావించి ఆయన కోసమే నిలబడినటువంటి వాళ్ళుగా మనకి ఎక్కడ చూసినా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటువంటి జపాలు కీర్తనలతోటి మన మనస్సు ఎంతగానో భక్తి పారవస్యంలో ఉంటుంది. కనుక మనం బృందావనాన్ని ఒక్కసారైనా తప్పకుండా వీక్షించాలి. వీక్షించటం కంటే నేనేమంటానంటే దర్శించాలి అంట. బృందావనాన్ని చూడటమే కాదు, దాన్ని తన మనసులో, ఎవరి మనసులో అయితే వాళ్ళు దర్శింపు చేసుకుంటారో వాళ్ళకి కృష్ణుడి యొక్క మరి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. హరే రామ హరే రామ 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 హరే హరే, HareKrishna HareKrishna Krishna Krishna Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Rama Rama Hare.